హాయ్ ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. అందరు బాగుండాలి, అందులో నేను ఉండాలి. నాకు సపోర్ట్ చేసే ప్రతి ఒక్కరికి నేను చాలా చాలా రుణపడి ఉంటాను. అట్నే నాకు హెల్ప్ చేసే ప్రతి ఒక్కరికి నేను చాలా చాలా రుణపడి ఉంటాను. నా పిల్లల బాధ నా బాధ అర్థం చేసుకొని ముందుకొచ్చి కొంచెంలో కొంచెమైనా సాయం చేస్తున్నారు. అది నాకు గొప్ప వరం ఫ్రెండ్స్. నా బాధలు అర్థం చేసుకొని నా ఇంటి దాకా వచ్చి హెల్ప్ చేస్తున్నారు. ఇవాళ అయితే ఫ్రెండ్స్ ఇద్దరు అన్నలు అయితే వచ్చారు మా ఇంటికి. వాళ్ళు కరీంనగర్ దగ్గర ఉంటుంది వాళ్ళ ఊరు. ఇద్దరైతే ఇలా అన్నయ్యలు వచ్చి వచ్చి మాకైతే హెల్ప్ చేస్తామని వచ్చారు ఇంటికి. ఇంట్లోకి ఏం కావాలని అడిగారు. ఇంట్లోకి అయితే సామాను తీసుకున్న ఫ్రెండ్స్. నేనైతే సామాను చూస్తాను. ఇంట్లోకి అవసరం ఉన్న సామాన్లన్నీ తీపి తీసుకున్నాం ఫ్రెండ్స్. ఇప్పుడు చిన్నోడైతే చూపిస్తాడు చూడండి.
హాయ్ ఫ్రెండ్స్, ఒక అయితే ఒక నూనె క్యాన్ తీసుకున్నారు అంకుల్. ఇద్దరు అంకులకు thank you. ఇద్దరు అంకుల్ అయితే వచ్చారు. మాకైతే ఒక గోధుమ పిండి, డబ్బై రొట్టె, ఉప్పు ప్యాకెట్, మైసూరు పప్పు, పెసరపప్పు, కందిపప్పు, పల్లీలు, సంతూర్ సబ్బు, షాంపూలు, డేటాలు, కొబ్బరి నూనె డబ్బా, ఇడ్లీ పిండి, బోళ్ళ సబ్బు, చాపత్తా, సబ్బులు, సర్ఫ్ ప్యాకెట్, కారపొడి, పసుపు తెచ్చారు. అంకుల్కి అయితే thank you. మాకైతే ఇంకొకటి తెచ్చారు ఫ్రెండ్స్. ఇంకొకటి బియ్యం బత్త అయితే తెచ్చారు ఫ్రెండ్స్.
ఉల్లిగడ్డ
ఉల్లిగడ్డ తెచ్చారు. ఇలా ఉల్లిగడ్డ తెచ్చారు. ఉల్లిగడ్డ, అల్లం తెచ్చారు. ఇలా అయితే ఉల్లిగడ్డ తెచ్చారు. ఇంకా బుక్కులు చెల్లెకులు అంటే చెల్లెకు తీసుకున్నారు. ఇదైతే సామాన్ ఫ్రెండ్స్, చూసారు కదా.
మాకు హెల్ప్ చేసే ప్రతి ఒక్కరికైతే
మాకు హెల్ప్ చేసే ప్రతి ఒక్కరికి చాలా చాలా ధన్యవాదములు. బ్రష్లు, కోల్గేటు, క్లోజాప్ అయితే తీసుకున్నారు.
ఇంకా అన్న అన్నాడు ఇంకేమైనా కావాలంటే ఫోన్ చేయమన్నాడు. హెల్ప్ చేస్తామరా, మీరు ఫోన్ చేస్తే మీకు ఏం కావాలన్నా ఇప్పిస్తామని అన్నాడు. ఇప్పటి వరకు అయితే తీసుకున్నారు అన్న. ఇంటికి వచ్చి ప్రార్థన సూత చేసిండు అన్న. ఇంటికి వచ్చిండు. ఇంటికి వచ్చి మాకైతే ఇంట్లో కిరాణం సామాన్ అయితే తీసుకున్నాడు. అన్నీ అన్ని రకాలైతే తీసుకున్నాడు. అన్న సుత ప్రార్థన చేసిండు. ఆరోగ్యం బాగాలేదు కదా, ప్రార్థన చేసిండు. ఆ ఇద్దరు అన్నలకైతే నేను చాలా చాలా రుణపడి ఉంటాను. అట్నే నాకు సపోర్ట్ చేసే ప్రతి ఒక్కరికి, నా పరిస్థితి బాధ బాధలో ఉన్నాను, నాకు ఒక పూట తింటే ఒక పూట తినలేని పరిస్థితి అని నేను పెట్టుకున్నాను ఫ్రెండ్స్. షార్ట్ వీడియోలు అయితే చెప్తున్నాను, ఫుల్ వీడియోలు చెప్తున్నాను.
చాలామంది ముందుకు వచ్చి హెల్ప్ చేస్తున్నారు. నా అక్కలకు కానీ, నా అన్నలకు కానీ, తమ్ములకు కానీ అందరికీ నేను చాలా చాలా రుణపడి ఉంటాను. నా బాధలు అర్థం చేసుకొని సపోర్ట్ చేసి ఇక్కడ దాకా నా ఇంటి దాకా వచ్చి నాకు హెల్ప్ చేసే ప్రతి ఒక్కరికి అట్లనే ఫోన్ సూత చేసి అడుగుతున్నారు, అక్క ఏం అవసరం వచ్చినా కానీ మాకు ఫోన్ చేయండి, మీకు ఏ ఇబ్బంది రాకుండా చూసుకుంటామని అంటున్నారు. అది మాకు గొప్ప వరం. మీ అందరికైతే నాకు హెల్ప్ చేసే ప్రతి ఒక్కరికైతే నేను చాలా చాలా రుణపడి ఉంటాను. ఇట్లే మా ఛానల్ని ఇంకా కొంచెం ముందుకు తీసుకుపోండి ఫ్రెండ్స్. అట్లే మాకు కొన్ని వీడియోలు కొంతమందికి షేర్ చేయండి. మీ అందరి సపోర్ట్ నాకు నా నాకు నా పిల్లలకి ఎప్పటికి ఉండాలని నేను కోరుచున్నాను ఫ్రెండ్స్. అందరికీ చాలా చాలా ధన్యవాదాలు.
హెల్ప్ చేసే ప్రతి ఒక్కరికి చాలా చాలా ధన్యవాదాలు. అంకుల్కి ప్రత్యేకంగా thank you. Bye friends.